విద్యార్థి దశలో కంటి చూపు సమస్య ఎదురైతే జీవితమే అంధకారంగా మారుతుందని ప్రధానోపాధ్యాయులు సముద్రాల శ్రీనివాస్, పీడీ టీచర్ నర్ర భాస్కర్ రెడ్డిలు అన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక జడ్పీహెచ్ఎస్ పాఠశాలలో లయన్స్ క్లబ్ వారి సహకారంతో ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి వైద్యులచే ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పాఠశాలలోని విద్యార్థులందరికీ కంటి పరీక్షలు నిర్వహించారు. చూపు మందగించిన వారికి మెరుగైన వైద్యం అందిస్తామన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థులలో రాసేటప్పుడు, చదివేటప్పుడు పాఠశాల ఉపాధ్యాయులు కంటి చూపు సమస్యను గుర్తించినట్లు తెలిపారు. ఈ విషయాన్ని సిద్దిపేట లయన్స్ క్లబ్ దృష్టికి తీసుకెళ్లగా ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి వైద్యులతో చర్చించి ఈ ఉచిత క్యాంపును ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆసుపత్రి యాజమాన్యానికి పాఠశాల ఉపాధ్యాయ బృందం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ఎల్వి ప్రసాద్ I institute వాళ్ళు మరియు లయన్స్ క్లబ్ వాళ్ళ సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు మా పాఠశాల జెడ్పిహెచ్ఎస్ కొండపాకనందు విద్యార్థులందరికీ కూడా కంటి పరీక్షలు నిర్వహించబడ్డాయి. అలాగే ఈరోజు లయన్స్ క్లబ్ వాళ్ళ తరఫున విద్యార్థులకు రకరకాల పోటీలు నిర్వహించి వారికి బహుమతులు అందజేయడం జరిగింది. దీని సందర్భంగా మా పాఠశాల ఉపాధ్యాయుల పక్షాన, విద్యార్థుల పక్షాన, అమ్మ ఆదర్శ పాఠశాల విద్యార్థుల కమిటీ పక్షాన లయన్స్ క్లబ్ వారికి, ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
క్లబ్ ఆఫ్ సిద్దిపేట తరపున ఈరోజు మా పాఠశాలలో ముఖ్యంగా మా పిల్లలకు చూడగానే దృష్టి లోపం కనిపించింది. నిన్న సాయంత్రం ఎల్వి ప్రసాద్ వారికి సంప్రదించగా ఇలా ప్రోగ్రాం చేస్తే బాగుంటుందని ఆలోచనతో వాళ్ళు చెప్పగానే వాళ్ళు నూట ముప్పై మంది విద్యార్థులు మన పాఠశాలలో చెప్పగానే వచ్చారు. ఈరోజు వాళ్ళ మా పాఠశాల తరపున, ఎందుకంటే విద్యార్థులకు ఎంతో చూపు లోపం ఉండడం వల్ల దగ్గర రా చూడడం, దూరం చూడడం కూడా వాళ్ళకి ఇబ్బంది అనిపిస్తుంది. బోర్డు రాసేటప్పుడు కూడా బోర్డు ఇట్లా ముఖం పెట్టి కూడా చూస్తుర్రు. అలాంటి చూపును చూపించి విద్యార్థులకు అద్దాలు ఇప్పించాలనే ఉద్దేశంతో లయన్స్ క్లబ్ వారితో మాట్లాడి మా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాము. దీని తరపున వాళ్ళకి మా పాఠశాలకు కృతజ్ఞత తెలియజేస్తున్నాం.